అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం వీడియోలో అయితే బాదం మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బాదం పాలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి, చాలా టేస్ట్గా అయితే వచ్చింది. చూడండి, మనం ముందుగా అయితే బాదం పాలు రెడీ చేసుకోవడానికి ఒక గిన్నెలో గుప్పుడు బాదం పప్పులను తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ బాదం పప్పులను అయితే రెండు గంటల వరకు మనం నానబెట్టుకోవాలి. లేదా మీరు వెంటనే చేసుకోవాలనుకుంటే కనుక బాదం పప్పును వేడి నీటిలో మనం మరగబెడితే కనుక బాదం పప్పుల తొక్కలు అనేవి మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేనైతే రెండు గంటలు అయితే నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా నానబెట్టిన బాదం పప్పులను అయితే పైన తొక్కలు అయితే తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే పైన తొక్కలను అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మొత్తం బాదం పప్పులను అనేవి తొక్కలు అనేవి తీసుకోవాలి. రెండు గంటలు అయితే మనకి సరిపోతుందండి. రెండు గంటలు నానబెడితే నాకు ఇక్కడ ఈజీగా అయితే తొక్కలు వచ్చేస్తున్నాయి బాదం పప్పులు. లేదనుకుంటే మీరు వేడి నీటిలో వేసి అయితే మనకు టైం లేదనుకుంటే వేడి నీటిలో వేసి మరగబెడితే మనకి ఈజీగా వచ్చేస్తున్నాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే తీసుకోవాలి. బాదం పప్పులను మనం రెడీ చేసుకోవాలి. అలాగే బాదం పప్పులు నానబెట్టిన వాటర్ని కూడా మనం వేస్ట్ అవ్వదండి. ఈ వాటర్ అలాగే తీసిన తొక్కలు ఉన్నాయి కదండి, ఆ తొక్కల్ని వాటర్ని రెండు కలిపి మనం మొక్కలకు వేసినట్లయితే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి మనకి. ఒకసారి టిప్ అనేది కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ఒక బౌల్ తీసుకుని పాలు అయితే నేను ఒక లీటర్ పాలు తీసుకున్నానండి. పాలను మనం బాగా మరగపెట్టుకోవాలి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం పాలను అయితే మరగబెట్టాలి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న బాదం పప్పుల్ని మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ కింద. దాంట్లో అయితే కొన్ని పాలు అనేవి వేసుకుని మనం పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆ తొక్కలు ఉన్నాయి కదా బాదం తొక్కలు, వాటర్ అనేవి అయితే మీరు మొక్కలకు వేయండి. చూసారు కదా, బాదం పప్పులు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి. కొన్ని పాలు వేసి అయితే మనం పేస్ట్ చేసుకోవాలి. బాదం పప్పులు పాలు వేసుకుని ఒక త్రీ టూ స్పూన్స్ పాలు వేసుకుని మనం మెత్తగా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని అయితే మనం పాల్లో కలపాలండి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదండి పాలు, దాంట్లో అయితే బాదం పప్పుల పేస్ట్ అనేది కలిపి చూడండి ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, నేను కలిపాను. బాదం పప్పు పేస్ట్ అనేది కలుపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ఇక్కడ కస్టర్డ్ పౌడర్ అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే కస్టర్డ్ పౌడర్ వెనిలా ఫ్లేవర్ తీసుకున్నానండి నేను. ఈ కస్టర్డ్ ఫ్లేవర్ అనేది మనం కస్టర్డ్ పౌడర్ అనేది వేయటం వల్ల బాదం మిల్క్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే టూ టీ స్పూన్స్ బాదం కస్టర్డ్ పౌడర్ అనేది వేసాను. వెనిలా ఫ్లేవర్ తీసుకున్నానండి నేను. అలాగే దీంట్లో మనం కస్టర్డ్ పౌడర్లో అయితే కొన్ని పాలు కూడా పాలు కూడా వేసుకోవాలి. చూడండి, పాలు కూడా వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కడో కూడా అసలు ఉండలు అనేవి లేకుండా స్మూత్గా మనకి పేస్ట్ లాగా అయితే ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తయారు చేసుకున్న మనం కస్టర్డ్ పౌడర్ ఈ మిశ్రమాన్ని అయితే మనం పాలు మనం బాదం పేస్ట్ కలిపిన పాలు మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదండి, దాంట్లో అయితే కస్టర్డ్ పౌడర్ అనేది మిక్స్ చేయాలి. చూడండి, ఈ బాదం ఈ కస్టర్డ్ పౌడర్ అనేది వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకు చిక్కగా అయిపోయి మనకి ఉండలు కట్టేస్తుందండి. కస్టర్డ్ పౌడర్ అనేది వేసాక మనం ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి, చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్. మనకి ఇలా కలిపి కొద్దీ కూడా ఈ పాలన్నీ కూడా కొద్దిగా చిక్కగా దగ్గరకు వస్తే మనకి రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, బాదం పేస్ట్ వేసాం కదా మనం ముందు, అలాగే కస్టర్డ్ పౌడర్ వేసాం. తర్వాత మనం షుగర్ అనేది వేసుకోవాలి. తీపికి సరిపడా మనం షుగర్ అనేది, టేస్ట్కి సరిపడా మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు స్వీట్ ఎంత తింటారో దాన్ని బట్టి అయితే షుగర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, షుగర్ కూడా వేసిన తర్వాత మనం బాగా కలపాలి. షుగర్ అంతా కూడా కరిగే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక పొంగు పొంగనిచ్చి పాలు అనేవి మరి మళ్ళీ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత మనం చూడండి టేస్ట్ చూసుకోండి ఒకసారి, షుగర్ అనేది మీకు సరిపోయిందా లేదా అనేది ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మనం బాదం పాలు అనేవి అయితే మనకి ఇప్పుడు రెడీ అయిందండి. తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలంటే దీన్ని మరొక బౌల్లోకి అయితే మనం ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బాదం పాలను అయితే వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని టూ రెండు గంటలు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, చల్లగా అవుతుంది. చూడండి, లేదు మీరు వేడిగా తాగాలంటే వేడిగా కూడా తాగొచ్చు, చాలా టేస్ట్గా ఉంది. కాకపోతే మీరు చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో అయితే నేను టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే నేను రెండు గంటలు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తెచ్చాను. దీన్ని అయితే నేను ఒక గ్లాసెస్ తీసుకున్నానండి. గ్లాసులో మనం సర్వ్ చేసుకోవడం ఈ బాదం పాలు అనేవి. చూడండి, ఈ విధంగా అయితే గ్లాసుల్లో మనం వేసుకోవాలి. వేడివేడిగా కూడా తాగొచ్చు, చాలా టేస్ట్గా ఉంది. మీకు కావాలనుకుంటే మీరు చల్లగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే రెండు గంటలు అయితే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టానండి, చల్లగా అయింది. తర్వాత నేను గ్లాసెస్లో వేసుకున్నాను. తర్వాత మనం బాదం పప్పులు తీసుకోవాలి. ఇవైతే నానబెట్టలేదండి బాదం పప్పులు. మనం చూస్తారు కదా, బాదం పప్పులు అలాగే కొన్ని జీడిపప్పులు అయితే మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇవైతే పైన మనం సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే పైన వేసుకోవాలి.
చూసారు కదండి, పిల్లలకి కూడా ఇది ఇస్తే చాలా బలంగా ఉంటారండి, బలం వస్తుంది పిల్లలకి, ఎనర్జీ వస్తుంది. బాదం అనేది చాలా హెల్త్కి కూడా చాలా చాలా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ఈ బాదం పాలని రెడీ చేయండి. అలాగే మీరు ఈ వీడియో చూసి ప్రిపేర్ చేసుకుని కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి మీకు ఈ బాదం పాలు ఎలా వచ్చినాయి అనేది. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి BadamMilk అనేది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే బాదం పాలు అనే వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మన వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.